తిరుపతి జిల్లా Sullurpeta మండలం గోపాల్రెడ్డిపాలెం పంచాయతీలో వైసీపీ ఎన్నికల ప్రచారం హోరెత్తించింది. ప్రచారానికి వచ్చిన సూళ్లూరుపేట ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. సంజీవయ్య నాయకత్వం వర్ధిల్లాలి, అనిల్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి అంటూ వైఎస్ఆర్సీపీ అభిమానులు నినాదాలతో హోరెత్తించారు. ప్రచారంలో పాల్గొన్న అనిల్ రెడ్డి గ్రామంలోని ప్రతి ఇంటికి తిరిగి వైసీపీ సంక్షేమ పథకాలను వివరించారు. నవరత్నాలు, వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ కొనసాగాలంటే మరలా మనమందరం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చూడాలని గ్రామ ప్రజలకు అనిల్ రెడ్డి తెలిపారు. ప్రతి ఇంటికి ఫ్యాన్ ఎంత అవసరమో రాష్ట్రానికి ఫ్యాన్ అంతే అవసరమని, నియోజకవర్గంలో కిలివేటి సంజీవయ్యను ఎంపీగా గురుమూర్తిని అఖండ మెజారిటీతో గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జట్టి వేణు యాదవ్, బాబురెడ్డి, అల్లూరు రమేష్ రెడ్డి, కౌన్సిలర్ రామకృష్ణారెడ్డి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
కోసం మళ్ళీ సన్నద్ధమయ్యాం. ఈ ఎన్నికల్లో మరొక్కసారి మీరందరూ కూడా మీ అభిమాన నాయకుడు కిలివేటి సంజీవన్న గారిని మీ అమూల్యమైన ఓట్లను ముద్రించి మరొక్కసారి మీరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన జగనన్న గుర్తు, మన జగనన్న గుర్తు, మన జగనన్న గుర్తు, మన సంజీవన్న గుర్తు, మన సంజీవన్న గుర్తు, మన సంజీవన్న గుర్తు, మన ఎంపీ అభ్యర్థి గురుమూర్తి గుర్తు. మీరు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలా. మీ ఇంటికి పథకాలు వస్తున్నాయి, మీ ఇంటికి పెన్షన్ వస్తుంది, మీ ఇంటికి ఆసరా వస్తుంది, మీ ఇంటికి అమ్మబడి వస్తుంది. మీ ఇంటికి వచ్చే పథకాలన్నీ రావాలంటే మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదించండి. ఈ ఊరిని జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి మీరు ఆశీర్వదించి ఈ ప్రభుత్వాన్ని సజావుగా నడిపే విధంగా చూడాలని, ఈ పథకాలన్నీ ఈ సంక్షేమాలని మీ ఇంటికి మళ్ళీ యథావిధిగా రావాలంటే సంజీవన్ని మనం గెలిపించుకోవాలా. ఇక్కడ సంజీవన్ని గెలిపించుకుంటే సంజీవన్న అక్కడ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునే దాంట్లో పాత్రలు అవుతారు. దయచేసి సంజీవన్ని గెలిపించుకునే దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.